Praise the Lord, praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరి వందనాలండి, వందనాలు. ప్రైజ్ the lord అండి. దేవుడు సజీవుడు, పునరుత్థానుడు, కృపగల దేవుడు ఆయన, దయగల రాజ రాజు ఆయన. ఎందుకంటే మనకి నూతన దినాన్ని ప్రసాదించారు. మరి అద్భుతం కాదా చెప్పండి కదా? నూతన నూతన దినాన్ని మనం చూస్తున్నామంటే అద్భుతమా కాదా చెప్పండి? కొత్త రోజు చూస్తున్నామంటే అద్భుతమా కాదండి? అద్భుతమే కదా. మరి లోకాన్ని విడిచి విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు కదా. మరి ఒక్కసారి అంటే లోతు కాస్త ఆలోచన చేయాలి, క్రైస్తవులు కాస్త ఆలోచన చేయాలి. నిజమే కదా, దేవుడు లేకుండా, దేవుని కృప లేకోకుండా మనం ఉండలేము. దేవుని కృప చేతనే కదా మనము ఈ నూతన దినాన్ని చూస్తున్నామన్న విషయము మనము జ్ఞప్తికి తెచ్చుకుంటూ ప్రభువును స్తుతించుదుము గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? బిజీ బిజీగా ఉన్నారండి? మీ ప్రార్థన మనవులు తెలియజేయండి. ఫోన్ అక్కడ మీకు అక్కడ కనబడుతుంది స్క్రీన్ మీద seven zero three two zero three nine zero seven one అనే నెంబర్కి మీ ప్రేయర్ రిక్వెస్ట్ తెలియజేయండి. ఫోన్లు డైరెక్ట్గా ఫోన్లు కూడా చేసి ప్రార్థన చేయించుకోండి. Praise the Lord, hallelujah. మీ విశ్వాసము తగ్గకూడదు, మీకు నిరాశ నిస్పృహ రాకూడదు. నిరాశ నిస్పృహ అలాగే అల్ప విశ్వాసం అనునవి అని ఇవన్నీ కూడా సాతాను పుట్టించినవి. ఏంటండి? సాతాను ఆయుధాలు ఇవన్నీ, దయ్యం సైతాన్ గారి ఆయుధాలు. కాబట్టి జ్ఞాపకం చేసుకో, నిరాశ నిస్పృహ, ఇంకెన్నాళ్ళు ప్రార్థన చేస్తాం, ఇంకా ఎంతసేపు ప్రార్థనలు, ఎంతసేపు ప్రార్థనైనా అనే ఆలోచన నీ కలుగుతుందంటే అది నీ వలన కాదు, దుష్టుని వలన కలిగింది. ఎట్లా అండి? ఎలా అండి? దుష్టుడు, సాతాను ఆలోచన అది. మరి చెరసాలలో వేసినప్పుడు అగ్ని గంధక గుండల్లో మళ్ళీ మన సలసల సలసల కాగుతున్న నూనెలు వేశారు యోహాన్ని, అలాగే మంటలు వేశారు. ప్రభు స్తుతించారా లేదా వారు కదండి. శ్రమలు ఉంటాయి, ఉండవని కాదు, శ్రమల్లో కూడా ప్రభువును స్తుతించాలి. సరేనా, మరి daily bread అంతా దేవుడిచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము, యిర్మీయా గ్రంథము ముప్పై, యిర్మీయా ముప్పై మొదటి మూడు వచనాలు చదువుతానండి, ఆలకించండి. ఇక్కడ ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథం పేరు ఏంటంటే జ్ఞాపకార్థ గ్రంథము. యెహోవా యొద్ద నుండి వచ్చి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు.
ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, రాబో దినముల్లో నేను ఇశ్రాయేలు వారును యూదా వారునగు నా ప్రజలను చెరలో నుండి విడిపించి, నా ప్రజలను చెరలో నుండి విడిపించి వారి పితరులకు నేనిచ్చిన వారి పితరులకు నేనిచ్చిన దేశమును వారు స్వాధీనపరుచుకున్నట్లు వారిని తిరిగి రప్పించెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున నేను నీతో చెప్పిన మాటలన్నిటిని ఒక పుస్తకములో రాసి ఉంచుకొనుము. జ్ఞాపకార్థ పుస్తకము, మన పట్ల కూడా జ్ఞాపకార్థ పుస్తకం. రెండేళ్ల క్రితం చేసిన వాగ్దానాలు కూడా ఉన్నాయి కదా, చెప్పాలి, ఉన్నాయా లేదా? రెండేళ్ల క్రితం చేసిన వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదన్నా, నెరవేర్చబడలేదని అంటారు. నెరవేర్చబడతాయి. అన్ని పుస్తకములో రాయబడి ఉన్నాయి. ఏ పుస్తకంలో? జ్ఞాపకార్థ పుస్తకంలో రాయబడి ఉన్నాయి. సమయం వచ్చుద్ది కదా, చెప్పాలి. ఏంటంటే పదిహేను ఏళ్ళకే పీజీ కొట్టేసేయాలి, పీజీలో డబుల్ పీజీ చేయాలని ఎవరైనా అనుకుంటారా? పదిహేను ఏళ్ళకే ఎవరిస్తారు? ఏజ్ ఏజ్ లిమిట్ ఉంటుంది కదా. తొమ్మిది సంవత్సరాలకే టెన్త్ అయిపోవాలంటే టెన్త్ గట్టెక్కాలి. సుమారు పద్నాలుగు సంవత్సరాలు నిండిన నిండిన వారే ఉండాలి కదా. అంతనే కాదండి, కొన్ని వాగ్దానాలు రెండు రెండేళ్ల క్రితం చేసిన వాగ్దానాలు కూడా ఇంకా నెరవేర్చబడకుండా అలాగే ఉండిపోయే అనుకుంటారు. కానీ జ్ఞాపకార్థ పుస్తకంలో రాయబడి ఉన్నాయి. అవన్నిటిని నెరవేరుస్తాడు దేవుడు. మన సమయానికి సమయానికి నెరవేరుస్తాడు ఆయన కదండి. ఇక్కడ ఏమంటున్నాడు? ఇశ్రాయేలు ప్రజలను యిర్మీయా నీ పుస్తకంలో రాసుకుని మర్చిపోతావేమో, జనాలు మర్చిపోతారేమో కదా, మర్చిపోతారేమో, నువ్వు మర్చిపోతావేమో. పుస్తకంలో, జ్ఞాపకార్థ పుస్తకంలో, ఈ పుస్తకంలో రా రాసిపెట్టు, జ్ఞాపకం జ్ఞాపకార్థంగా జ్ఞాపకం ఉంటాయి. ఏమని? నా ఇశ్రాయేలు ప్రజలను నేను ఏమంటున్నాడు? ఇశ్రాయేలు దేవుడు యెహోవా ఇలా రాబో దినముల్లో నేను ఇశ్రాయేలు వారును యూదా వారునకు నా ప్రజలను చెరలో నుండి విడిపించి, ఎందులోనంట బంధకాల నుండి నేను విడిపిస్తాను, నేను విడిపిస్తాను ఖచ్చితంగా మాటిస్తున్నాను, ప్రామిస్ చేస్తున్నాను, ఖచ్చితంగా విడిపిస్తాను. రాయి, రాసిపెట్టు, మర్చిపోవద్దు, మర్చిపోతాయేమో, రాసిపెట్టు, చూపించి ఇశ్రాయేలు ప్రజలు చూపించు, ఎదుగో పలానా రోజు పలానా సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేశాడు మిమ్మల్ని విడిపిస్తానని, విడిపించాడు, ఇదిగో చూడు, ప్రూఫ్ చూడు, మన దేవుడు సజీవుడు, మన దేవుడు నమ్మదగిన వాడు చూడు అని మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, అబద్ధమైన ఆడని దేవుడు కాదు. కొన్నేళ్ళ క్రితం ఇదిగో కొన్నాళ్ళ క్రితం చెప్పాడు, ఇదిగో పుస్తకం రాసి పెట్టాను, మీరు విడిపింపబడటానికి కారణము మీరు విడిపడట ఊరికైనా అట్ట ఏదో ఊరికైనా మీరు బయటకు రాలేదు, దేవుడు ఏనాడో చెప్పాడు మీరు విడిపింపబడతారని. అబద్ధం కాదు, అబద్ధం కాదు. ఏనాడో చెప్పాడు, మీరు మర్చిపోతారనే ఎదుగో పుస్తకంలో రాయించి పెట్టమన్నారు. ఈ చూడు, ఈ పుస్తకంలో చూడండి. ప్రియమైన వాళ్ళారా, జ్ఞాపకార్థ పుస్తకములో మనకు సంబంధించిన వాగ్దానాలన్నీ దేవుడు రాసించాడు. Praise the lord, హల్లెలూయా. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కొన్ని అయితే ఒక్క రోజులోనే రెండేసి మూడేసి వాగ్దానాలు నెరవేర్చబడతా ఉంటాయి కదా. ఆశ్చర్యం, మరి అద్భుతం కదా. అది ఆయన సమయం, అది ఆయన సమయం కదా. ఆయన సమయం, ఆయన సమయం వచ్చినప్పుడు ఏ శక్తి ఎవడాపలేడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మరి వాగ్దానం నెరవేర్చబడటానికి ఏ శక్తి కూడా ఆపలేదు. ఇంకొక వాక్యం చూపిస్తానండి. Praise the lord, హల్లెలూయా చెప్పాలి, పెద్దగా చెప్పాలి, హల్లెలూయా. ఇంకో వాక్యం చూపిస్తాను. ఎక్సడోస్ ఆరు ఆరు, నిర్గమకాండము ఆరు ఆరులో ఉందండి. ఏమని అంటే చూడండి, నేను మీరు బైబిల్ తీసినా తీయకపోయినా పర్లేదు, కానీ వాక్యం అంటే చాలు, ఆన్ చేసి వాక్యం వినండి చాలు. ఆరు ఆరులో ఏముంది ఇక్కడ అని అంటే నిర్గమ కదండి, నిర్గమే. నిర్గమ ఆరు ఆరులో ఏముంది? క్షమించ, ఇటు ఇటు వెళ్ళిపోయాను, ఇటు వెళ్ళిపోయా. కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగ చెప్పుము, నేనే యెహోవాను, నేను ఐగుప్తులను మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దా వారి దాసత్వములో నుండి మిమ్మల్ని మిమ్మల్ని విడిపించి నా బాహు చాపి గొప్ప తీర్పు తీర్చి మిమ్మల్ని విడిపించి. ఏం చేశాడంట? విడిపించాడు కదా. దాస్యమైన కాడి క్రింద విడిపించాలేదా? నిన్ను కూడా విడిపిస్తాడు దేవుడు. మిమ్మల్ని అందరినీ దేవుడు విడిపిస్తాడు. రాయించి పెట్టుకున్నారు. ప్రతి వాగ్దానమును ప్రతి వాగ్దానమును నెరవేర్చబడలేదని కృంగిపో మాకు, భయపడమాకు, బాధపడమాకు, నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు. యేసు నామమున ఈ సంవత్సరంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. మలాకి మలాకి మూడు పదహారులో ఉంటుంది. అక్కడ అక్కడ కూడా పుస్తకం జ్ఞాపకార్థ పుస్తకమే. మలాకి మూడు పదహారు, మలాకి మూడు పదహారులో ఉంటుంది, చదువుతాను. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థకముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు రాయబడెను. Praise the lord, హల్లెలూయా. చదువు వినండి. యెహోవా మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి, ఆయన నామాన్ని స్మరిస్తున్న నీవు, అన్న నేను చాలా భక్తి చేస్తానన్నా, నాకెందుకు ఇన్ని కష్టాలు, దేవుడు వాగ్దానం నీకు ఇచ్చాడు కదా, నెరవేరుస్తాను, నెరవేరుస్తాను. తట్టుకునే శక్తిని దేవుడు నీకు ఇచ్చునుగాక, మీకు ఇచ్చునుగాక. మనుషులం కదండి, తట్టుకోలేను కొన్ని సమయాలు, కానీ తట్టుకుందాం, తట్టుకునండి, ఓర్చుకోండి, సహించండి. ఆరు ఆరులో ఇందాక చదివాం కదా నిర్మ నిర్గమకాండంలో ఏం చేస్తారంట? విడిపిస్తాడంట. ఫరో చేతుల నుండి విడిపిస్తారంట, చెరసాల నుండి, బంధకాల నుండి విడిపిస్తారంట దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుళ్ళారా, దేవుడు నిన్ను విడిపించునుగాక. తాను చేసిన వాగ్దానాన్ని గ్రంథంలో రాయబడ్డాయి. యిర్మీయాతో అంటున్నాడు, ఇవన్నీ రాసించు. దేవుడు రాసించాడు, నీ పేరు రాసించాడు, నీ పట్ల నీ దేవునికి ఇచ్చిన వాగ్దానంలో ఆయన ఉద్దేశాలను కూడా రాయించి పెట్టుకున్నాడు. స్తోత్రం కలుగునుగాక. సమయానికే దేవుడు, ఆయన సమయానికి దేవుడు వాటన్నిటినీ నెరవేరుస్తాడు. కృప మీకు కలుగునుగాక. ఆమేన్. మహాగణుడ ప్రార్థన అండి, తలలోంచి కళ్ళు మూసుకుని. పరిశుద్ధుడగు తండ్రి, నీకు స్తోత్రములు అయ్యా, నీకు మహిమ కలుగునుగాక. యిర్మీయా మొదటి ముప్పై అధ్యాయం మొదటి నుండి మేము చదివినట్లయితే అక్కడ అయా మమ్మల్ని విడిపించి ఒక జ్ఞాపకార్థ పుస్తకములో అందులో రాయించి పెట్టావు. ప్రభా, మా జీవితంలో కూడా ఎందుకు మాకు నెరవేర్చబడట్లేదు, ఎందుకు ఇవన్నీ జరగట్లేదని పుస్తకంలో అయితే రాయబడి ఉన్నాయి. మీరు విడిపించి విమోచించి ఇక దాస్యపు ఆ దరిద్రపు వాటి నుండి మమ్మల్ని మంచి ఉన్నతమైన స్థానంలో ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి మీరు నడిపించే దేవుడు అని విశ్వసించి యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. అందరి వందనాలండి. God bless you, God bless you all.